తూర్పుగోదావరిజిల్లా నిడదవోలు పురపాలక సంఘ పరిధిలోని 9, 10వ వార్డులలో ఆర్టీసీ బస్టాండ్ జంక్షన్ నుండి వీక్లీ మార్కెట్ జంక్షన్ వరకు సీసీ రోడ్ మరియు డ్రైన్లను కూడా రుడా మరియు 15వ ఆర్టీసీ సంఘ నిధులు 147.40 లక్షల రూపాయల అంచనాల వ్యయంతో నిర్మించు పనులకు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణలు ముఖ్య అతిథులుగా విచ్చేసి శిలా ఫలకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు పట్టణాన్ని మరింత అభివృద్ధి పరిచేందుకు తాను కృషి చేస్తానని, నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధికి కావాల్సిన అన్ని రకాల నిధులను సేకరించి గోదావరి పుష్కరాల నాటికి నిడదవోలు నియోజకవర్గాన్ని సుందరీకరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ కమిషనర్ తోట కృష్ణవేణి, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కుటుంబ నాయకులు పాల్గొన్నారు.
మెసేజ్ నాకు పెట్టండి, వెంటనే నేను స్పందిస్తాను అనేటువంటి మాటను కూడా మీకు తెలియజేస్తూ ఎప్పుడు అందుబాటులో ఉండటానికి నేను ప్రయత్నిస్తా ఉన్నాను. మంత్రిగా ఇక్కడ రాజమండ్రిలో ఉండాల్సిన అవసరం ఉంది. జిల్లా మంత్రిగా నాకు ఇచ్చిన శాఖ మేరకు విజయవాడలో ఉండాలి, రాష్ట్రం అంతా తిరగాలి. అలా తిరిగే పరిస్థితుల్లో సమయం సరిపోకపోయినప్పటికీ కూడా 24 గంటలు కూడా ఎక్కడో చోట తిరుగుతూనే నేను నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తూ మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. ఇవాళ వాళ్ళ రోడ్ల గురించి మాట్లాడారు. ఏనాడైనా మిమ్మల్ని అందరినీ నేను అడుగుతా ఉన్నాను, మనం నిడదవోలు అంటే నిడదవోలులోనే ఉన్నాం కదా, ఇక్కడి నుంచి అటు పెరవలి వెళ్తాం, ఉండ్రాజవరం వెళ్తాం, ఇటు రాజమండ్రి వెళ్తాం. ఎప్పుడైనా సరే గుంటలు పడిపోయిన రోడ్ల మీద కొత్త రోడ్లు వేయకలేదు, కనీసం తట్టిడు మట్టి వేసిన పాపాన పోయింది ఆ ప్రభుత్వం. గుంటలు ఏ మేరకు వెళ్ళిపోయినాయి అంటే ఏదైనా చిన్న చిన్న కార్లు అయితే ఆ గుంటల్లో సెటిల్ అయిపోయే పరిస్థితి ఉండే అంత పెద్ద పెద్ద గుంటలు. ఇవాళ పాట్ హోల్ రిపేర్ అనేటువంటి కార్యక్రమం ద్వారా కొంత రిపేర్ చేయడమే కాకుండా ఇవాళ మీ అందరికీ మనవి చేస్తున్నాను, మనం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా రమారమి 4 ప్రోగ్రాములు నాబార్డ్ నుంచి తీసుకురావడం జరిగింది. 7,37,00,000 రూపాయలని శాంక్షన్ చేయించాను నేను మంత్రి అయిన తర్వాత. అందులో భాగంగా మనకి ముఖ్యంగా సత్యవాడ దగ్గర 2,69,00,000తో ఒకటి, అదేవిధంగా కానూరు నడిపల్లి కోట దీనికి 1,50,00,000తోటి, అదేవిధంగా మనకి నందమూరి దగ్గర 1,47,00,000, NH 16 to Kapavaram వరకును కాపవరం వరకు 1,70,00,000, ఇలా మొత్తంగా 7,37,00,000తోటి శాంక్షనింగ్ చేయించాం. ఉత్తుత్తి శాంక్షన్లు కాదు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, ఫైనాన్షియల్ శాంక్షన్స్ రెండు చేయించాం. అవన్నీ కూడా టెండర్స్ పిలిచే దశలో ఉన్నాయి. ఆ టెండర్స్ కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా వాటిని నిర్మాణం పూర్తి చేస్తాం అనేటువంటి మాటని మనం చేస్తున్నాను. అదేవిధంగా కానూరు పెరవలికి సంబంధించి ఆర్ఎన్బి రోడ్ల విషయంలో కూడా 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించిన ఘనత మనకు దక్కుతుందనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒకటే నేను చెప్పేది, ఇవాళ నిడదవోలు పట్టణాన్ని కానీ నిడదవోలు నియోజకవర్గాన్ని కానీ సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి ఏ విధంగా మనం చేయగలుగుతాం అన్ని కార్యక్రమాల్ని చేపడతా ఉన్నాం. నిడదవోలు పట్టణంలో కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి అభివృద్ధికి మించి దీన్ని అభివృద్ధి చేయడానికి వీలుగా ప్రత్యేకించి ఇవాళ కౌన్సిలర్లు అందరూ కూడా, చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా ప్రభుత్వానికి సహకారం అందించేటువంటి పార్టీలోకి వచ్చారు కనుక మీ అందరి సహకారంతో, అదేవిధంగా మా పట్టణ జనసేన, పట్టణ తెలుగుదేశం, పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల యొక్క సహకారంతో నిడదవోలు పట్టణాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి మేము కంకణబద్ధులమై ఉన్నాం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తూ, నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొంత ఆలోచించాను, పోటీ చేయడానికి వచ్చినప్పుడు కొంత ఇబ్బంది ఉంటుందేమో భయపడ్డాను. కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ప్రతి క్షణం నాకు సహకరిస్తూ నేను ఎమ్మెల్యే అవుదామని వస్తే నన్ను ఏకంగా మంత్రిని చేసినటువంటి నియోజకవర్గం ఈ నియోజకవర్గం. అందుకు మీ అందరికీ కూడా సర్వదా కృతజ్ఞుడై ఉంటాననేటువంటి మాటను కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అభివృద్ధిలో ఎవరైనా సరే సూచనలు ఇస్తా ఉంటే తీసుకోండి, మీరు తీసుకురండి, మేము తప్పనిసరిగా సూచనలు స్వీకరిస్తాం, అభివృద్ధి చేయడానికి అవసరమైనటువంటి ప్రాతిపదిక తయారు చేస్తాం. ఇవాళ జువ్వల రాంబాబు గారు ఉన్నారు, అనేక అంశాల మీద చాలాసార్లు నాకు రిప్రజెంటేషన్స్ ఇస్తుంటారు. వాటన్నింటినీ కూడా ఒకేసారి చేస్తామనేటువంటి మాట కాకుండా వాళ్ళ వామపక్ష నాయకులు కనుక నిరంతరం పోరాట పందాలు ఉంటారు. అటువంటి అంశాలు ఏమైనా ఇచ్చినప్పుడు ఒకేసారి చేయకపోయినా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాటిని పరిష్కరించడానికి మేము చేసే కృషిని మీరందరూ గుర్తించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. రాబోయే రోజుల్లో రుడా చైర్మన్ గారు వారు కూడా మనం ఏదైనా అడిగితే నిడదవోలు పట్టణానికి చేయడానికి సిద్ధంగా ఉంటారు. జేసీ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ అధికారులు అందరితోటి పని చేయించుకునేటువంటి మంచి మనస్తత్వం మనకు ఉండాలి. దాని ద్వారా చేయించుకుని దాన్ని నిడదవోలు పట్టణాన్ని పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి. అదేవిధంగా మీకు ఇక్కడ ఉన్నటువంటి మసీదు వారు అడిగారు, షాదీఖానా విషయంలో కానీ ఇతరత్ర అంశాల్లో కానీ వాటికి కూడా ఇప్పటికే నేను మన ఫరూక్ గారితో మాట్లాడాను, వారు కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా గోలింగేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ఒక షెడ్డు కావాలని చెప్పి అడిగారు. దాన్ని కూడా కామన్ గుడ్ ఫండ్ నుంచి మన ఎండోమెంట్స్ మినిస్టర్ గారిని అడిగాం, అవి కూడా త్వరలో వస్తాయి. అలాగే ఎక్కడ ఏది అవసరమైనా అది కుల మతాలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాటని మనవి చేస్తూ, పర్యాటక రంగానికి విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, ఇవాళ అఖండ గోదావరి అనేటువంటి ఒక ప్రాజెక్టు కేవలం రాజమండ్రి పరిసర ప్రాంతాలకి పరిమితమై ఉంటే దాన్ని డిపిఆర్ తయారు చేసినప్పుడు నేను కూర్చున్నాను. కూర్చుని కేంద్ర ప్రభుత్వాన్ని సబ్మిట్ చేసినప్పుడు ఒక మాట చెప్పాను నేను, మీరు గోదావరి అనేటప్పటికీ కేవలం రాజమండ్రి మాత్రమే కాదు, కొవ్వూరు ఉంది, ఇటు నిడదవోలు ఉంది, ఈ గోదావరి పరివాహక ప్రాంతం ఉంది కనుక ఇక్కడ ఏదైతే గోదావరి కెనాల్ ఇక్కడ నడుస్తూ ఉందో ఆ ప్రాంతాన్ని కూడా మన పర్యాటకంగా అభివృద్ధి చేయాల్సి ఉంది. దాంతోపాటు కోట సత్తమ్మ తల్లి టెంపుల్ అంటే అందరికీ కొంగు బంగారం అయి నిలిచి ఉన్నటువంటి ఆలయం. అటువంటి ఆలయాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ అఖండ గోదావరి ప్రాజెక్టులో రమారమి 3,50,00,000 రూపాయలు ప్రత్యేకంగా మన నిడదవోలులో ఉన్నటువంటి రేవుల్ని డెవలప్ చేయడానికి, నిడదవోలులో కోటసత్తెమ్మ తల్లి టెంపుల్ని అభివృద్ధి చేయడానికి, అదేవిధంగా ఒక బోటింగు, అదేవిధంగా ఇతరత్ర కెఫ్టేరియా అవన్నీ ఏర్పాటు చేసి పర్యాటక కేంద్రంగా చేయడానికి దాన్ని కూడా డిపిఆర్లో పెట్టించి ఓకే చేయించాం. అది కూడా టెండర్స్ కొంతవరకు అయినాయి, మిగతా టెండర్స్ కూడా అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తాం. పర్యాటక రంగంలో ఎప్పుడు ఏ అవకాశం దొరికినా ఆ మంత్రిత్వ శాఖకి నేను మంత్రిగా ఉన్నాను కనుక దాన్ని పూర్తి స్థాయిలో మన నిడదవోలు పట్టణం, నిడదవోలు నియోజకవర్గం అందులో కలిసి వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఈ రాష్ట్రం మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఒక అద్భుతమైనటువంటి గ్రేట్ విజనరీగా పేరు పొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన ఉంటే, మరో పక్కన పేదవాడి కంట కన్నీరు తొడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన, వీరిద్దరి పైన నరేంద్ర మోడీ గారు, ప్రపంచంలోనే ఉక్కు మనిషిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలయికతోటి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగా వారితో పాటు సమానంగా మనం కూడా మన నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం అనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇంత కాలాతీతమైనప్పటికీ కూడా పైన భానుడు భగభగ అంటున్నప్పటికీ కూడా ఇంతసేపు ఇలా కూర్చున్న మహిళామణులకి వంట చేసుకునే టైం అయింది. మీ అందరికీ వెళ్ళాలి, భోజనాలు పెట్టాలి మీ భర్తలకి, మీ పిల్లలకి, అదంతా సమయం లేదు. కానీ కూర్చున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు ఇక్కడితో ఆగవు. రాబోయే రోజుల్లో నిడదవోలు పట్టణాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి, నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.